కొండూరు దశరథరామిరెడ్డి సంకల్పం గొప్పదని లలితా మహేశ్వర ఆశ్రమ పీఠాధిపతి రామాయణం మహేశ్వర స్వామి అన్నారు. మంగళవారం ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం గ్రామంలో కీర్తిశేషులు కొండూరు రామిరెడ్డి లలితమ్మల జ్ఞాపకార్థం నిర్మించిన శ్మశానవాటిక భవనాన్ని ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలు కొండూరు దశరథరామిరెడ్డి, గోపాల్రెడ్డి మరియు మావులూరు శ్రీనివాసులరెడ్డిని ఆయన అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డబ్బులు సంపాదించడమే కాకుండా దాన్ని 10 మందికి పంచాలనే ఆశయం గొప్పదన్నారు. గంగపట్నం వాసులు ఎప్పటికీ దశరథరామిరెడ్డి కృషిని మరువలేరన్నారు. శివకటాక్షం వారి కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులరెడ్డి, పంబాల జనార్దన్ రెడ్డి, ఆవుల మహీధర్ రెడ్డి, సిగినం సుబ్రహ్మణ్యం మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
76 ఘాట్లు ఉన్నాయి. ఈ 76 ఘాట్లలో ప్రధానంగా దహనం చేసే హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు. అక్కడ అవిముక్త వారాణసి క్షేత్రం అంటారు. అవిముక్తం అక్కడ, అందుకని ప్రాణం ఉండగానే అక్కడ చనిపోవాలని ఆశిస్తారు కాశీలో వాసం చేసి. ఎందుకంటే శివుడి యొక్క త్రిశూలం పైన ఉంటుంది అంటారు ఆ భూమి. మనకి తూర్పుకి ప్రవహిస్తాయి జలం, అక్కడట్ట కాదు, పడమరకి ఉత్తరానికి ప్రవహిస్తాయి. అక్కడ వరుణ అసి నదులు కలుస్తాయి. అటువంటి మంచి గొప్ప క్షేత్రం. ఇక్కడ ఈ పేరు చదివితే రామిరెడ్డి, దశరథ రామిరెడ్డి, గోపాల్ రెడ్డి, రామ్ చరణ్, కృష్ణ చేతన్, శ్రీనివాసులు, వీళ్ళందరూ ఎవరయ్యా? మహావిష్ణు, మహావిష్ణుతత్వం, రామతత్వం. అందుకని ఇవి దీనికి సార్థకత చేకూరింది మొట్టమొదటిగా. ఎందుకంటే అక్కడ శవాన్ని తీసుకొని అక్కడ దహనం చేయడానికి మోసుకుంటూ రామనామ సత్య హై, రామనామం శాశ్వతం. రాముడంటే కేవలం ఈ రాముడు కాదు, రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమప్రియ అమ్మవారు లలితాదేవి, లలితమ్మ. అది ఊరికే మహేశ్వరం రాలా, ఆ ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే ఆడే పోతాడు. లేకపోతే నేను అఘోరి దీక్ష, అఘోరి నాయ కేదార్నాథ్లోనే నేను అఘోర దీక్ష, అఘోరిని ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే అదే కారణం. మీరు పిలిచినా కూడా రాలేదు, అక్కడేముంటారు.
అటువంటి పుణ్య ప్రదేశమే ఆరామం అని పేరు. అటువంటి ఆ యొక్క మహాశ్మశానం కాశీ వారణాసి, ఆ ఆనందకాననం అని పిలుస్తారు. ఆనందం ఎప్పుడు కూడా అక్కడ సదా వసిస్తుంది అని చెప్తారు శాస్త్రం. అటువంటి మహాశ్మశానం, ఆ ఆరామ క్షేత్రం, దివ్యమైన పుణ్యక్షేత్రం, నిజమైన పుణ్యక్షేత్రం అని చెప్తారు. అందువల్లే ఈ మహాశ్మశానంలో పరమశివుడు అఘోర స్వరూపంగా తిరగాడుతూ ఉంటాడు అని చెప్తాం.
అంటే సాక్షాత్తు జగత్తుకి పిత అయినటువంటి పరమేశ్వరుడు ఇష్టంగా ఉండే స్థానం మహాశ్మశానం. దాన్నే ధ్యానం అని పిలుస్తారు. ధ్యానావధూతాఖిల కర్మబంధ చిరం చిదానంద నిమగ్న చేతన, ఎప్పుడు ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. అటువంటి స్థానము మహాశ్మశానం. అటువంటి మహాశ్మశానానికి విచ్చేసేటువంటి జీవుడు, ఆ జీవుడికి కైవల్యం, తిరిగి పదం ఏర్పడే స్థానం క్షేత్రం. అటువంటి క్షేత్రం ఆరామ క్షేత్రం మన ఈ గంగపట్నం గ్రామంలో శ్రీతులు కొండూరు దశరథరామిరెడ్డి గారు వారి యొక్క వదాన్యతతో ఈ రోజున మన మావులూరు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గ్రామంలో పెద్దలు అందరూ కూడా ఈ గ్రామానికి, ఇక్కడ ప్రజలకి ప్రజోపయోగం. పరమశివుడే ధర్మమూర్తి, కారుణ్యమూర్తి. ఆయన కాలకూట విషాన్ని, గరళాన్ని ధరించి ఏ దేవత చేయనటువంటి గొప్ప ప్రదర్శన శక్తిని గావించాడు మహానుభావుడు. అటువంటి సేవ, అటువంటి భాగ్యం కలిగిన పొందినటువంటి దశరథరామిరెడ్డి గారికి ఆ సంకల్పంలో మన గ్రామంలో ఒక చక్కటి ఆరామ క్షేత్రాన్ని ఇక్కడ శాశ్వత నిద్రలోకి వెళ్ళే మన గ్రామానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఆ జీవన్ముక్తిని పొందాలి, ఇక్కడికి వచ్చేటటువంటి ఏదైతే ఈ గ్రామ వాసులకి శాశ్వతమైన స్థానం ఈ ప్రదేశంలో ఉంది. పెద్దలు చెప్తూ ఉంటారు, ఒరే నువ్వు సంపాదించింది ఎంత సంపాదిస్తావు అంటే 6 అడుగులు 3 అడుగులు వెడల్పు, 6 అడుగులు పొడుగు అని చెప్తుంటారు శాశ్వతంగా. అందుకనే ప్రపంచాన్ని జయించిన అని చెప్పుకునే గ్రీకు వీరుడు ఆయన కూడా ఈ దేశం మీదే కాకుండా ప్రపంచమంతా కూడా దండయాత్ర చేసి భారతదేశానికి వచ్చి అలెగ్జాండర్ ఆయన చనిపోతూ చనిపోతూ ఆయన శ్మశానంలో ఆయన సమాధికి చేతులు పైన పెట్టి సమాధి కట్టించాడు.
చేతులు ఇలా జాపి
ఆయన శ్మశానం కట్టమన్నాడు, ఆయన సమాధిని కట్టమన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పాడు, ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ కూడా అన్నీ వదిలేసి శాశ్వతమైన స్థానంలో ఏమీ లేకుండా ఇలా పడిపోయాడు అచేతనంగా. కాబట్టి మానవ జీవితంలో నిజమైనటువంటి సత్యమైనటువంటి స్థానం పరమపదం శ్మశానం. అందువల్ల పరమశివుడు ఈ శ్మశానంలో నివసిస్తాడు. అందువల్ల ఇక్కడ ఆ పరమేశ్వరుని ఇక్కడ జటాజూటధారి అయినటువంటి నాగ భూషణధారుడైనటువంటి పద్మాసనంలో ధ్యానంలో ఉంటూ జీవులని జీవైక్యం చేసేదానికి స్వామి ఇక్కడ సిద్ధంగా ఉన్నాడు. మా సురేష్ కూడా కాశీ అంతా పోయి వాట్సాప్ బ్రహ్మాండంగా పెట్టాడు, చాలా బాగా చూపించాడు చక్కగా. అలాంటి మహాశ్మశానం కాశీ వాసం అది కోరుకోవాలి. శాంతి ఆనందాన్ని కలగజేసి మరు జన్మ ఉత్తమ జన్మగా ఉండాలి. ఇంకో జన్మ ఎత్తితే పాపకర్మల వలన ఆ జన్మ మంచిదిగా ఉండాలి, ఉత్తమంగా ఉండాలి అన్న భావంతో ప్రజా సంక్షేమం కోసం గ్రామ ప్రజలకి అంకితం చేస్తూ మన కొండూరు దశరథరామిరెడ్డి గారు చక్కటి సంకల్పం, ఆ పరమశివ సంకల్పం, శివ సంకల్పం అంటారు, శివ సంకల్పమే. అటువంటి శివ సంకల్పం గావించిన వారికి సదా ఆ పరమేశ్వరుడు వారి కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉండి వారి యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజోపయోగ కార్యక్రమాలు ఇంకా ద్విగుణీకృతం చేసి ఈ గ్రామానికి ఒక కీర్తిని తేవాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ వారికి మంచి శుభాకాంక్షల్ని ఈ సమయంలో ఈ సేవ చేస్తున్నందుకు వారికి, అదేవిధంగా మావులూరు శ్రీనివాసులు రెడ్డి గారు ఈ గ్రామంలో దీనికి సహకరించినటువంటి అధికారులు కావచ్చు, మన గ్రామ పెద్దలు కావచ్చు, చంద్రమౌళి లాంటి మంచి సేవకులు వాళ్ళందరికీ కూడా మరొక్కసారి ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు సదా ఉండి వారు ఆయురారోగ్యాలతో ఉండి గ్రామానికి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు.
నరసారెడ్డి గారు నెల్లూరులో ఉంది. ఆయన ఇల్లు తిరిగి నెల్లూరులో ఆ పెద్ద అంత పెద్ద ఇది కట్టించారు. అంతకుముందు చాలా అస్తావ్యస్తంగా ఉండేది. ఆ పెద్ద ఈ శ్మశానం అక్కడ 6తో ప్రారంభించి ఇప్పుడు 12, 18 అయి ఉన్నాయి నెల్లూరులో. అది అయినప్పుడు గ్రామం పెద్దది, చుట్టుపక్కల అంతా వచ్చేస్తున్నాయి, మనకు కూడా ఇక్కడ ఉంటే మంచిదేనని ఇది. తర్వాత దీనికి ఈ చావుల గురించి చాలా దీనికి ఉంది. మనము హిందువుల్లో కూడా దహనం చేసేవాడు కొంతమంది, పూడ్చిపెట్టేవాడు కొంతమంది ఇలా ఉంటారు. ఇదేంటంటే దహనానికి మాత్రం పెట్టింది, ఎందుకంటే ఇది పూడ్చిపెట్టడానికి సరిపోయే చోటు కాదు కాబట్టి. సాహెబులు అయితే వాళ్ళు ఉండేదానికి వేరేనే పెట్టుకుంటారు, చేస్తారు. మన కోసంగా ఉండి ఏర్పాటు చేసేది దీన్ని మేము చేయగలిగింది చేసాము. అది మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, బయట ఉండేవాళ్ళం కాదు. ఈ గ్రామానికి స్వామివారు చెప్పినట్టు ఇది ఎంత ముఖ్యమో, గ్రామానికి ఎంత ముఖ్యం ఇదో, ఇదంతా దీన్ని సరిగా దీనికి చేయడానికి మాకు బాగా పూర్తి సహకారం శ్రీనివాసరెడ్డి గారిది.
శ్రీనివాసరెడ్డి గారు ఈ గ్రామం కాకపోయినా ఇక్కడ అంత సమానంగా సహకరించి ఆయన చేశారు కాబట్టి తర్వాత అయినా కూడా మీరు ఆ చెప్పినప్పుడు ఆ సమయానికి ఏదో అప్పుడు వచ్చి ఇక్కడ కాలిపోవడం కాకుండా దీని ఏంటంటే ఇది శ్రద్ధగా మీరు చూస్తే ఉండడానికి చుట్టుపక్కల ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ దిగులు కానీ దుఃఖంగా కానీ ఉంటారు. అటు కాకుండా ఇక్కడ చుట్టూ పూల చెట్లు వేసి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వాళ్ళు పక్కనుండే వాళ్ళన్నా ఒక ప్రశాంతంగా ఉండడానికి చేయడానికి వాతావరణం బాగుంటుందని. ఇది మనకేంటంటే మధ్వ మతస్థులు ఉన్నారు. వాళ్ళొక్కరు వాళ్ళు దాన్ని ఏంటంటే కట్టుకుంటారు. అది వాళ్ళు కట్టించిన సమాధిని ఉండేదానికి దాన్ని బృందావనం అంటారు. అంటే దాని మీద అంత అభిమానంగా వాళ్ళు చేసుకున్న దానికి. అందుకే మనకి ఈ హిందువులకి ఇది బృందావనంగా కావాలని నా కోరిక. ప్రతి ఒక్కరిని కాదు, సంబంధం ఉన్నా లేకపోయినా ఉండడానికి శ్రీనివాసరెడ్డి చెప్పంగానే వచ్చి పార్టిసిపేట్ చేసి ఇచ్చారు. దీన్ని ఆర్గనైజేషన్ వాటిలో కూడా చాలా హెల్ప్ చేశారు ఉండడానికి. అట్లా ప్రతి ఒక్కరు చేయగలిగింది. ఒకడు ఆయన ప్రెసిడెంట్గా కెనడీ వచ్చినప్పుడు అమెరికాలో ఆయన్ని ఏం చేశారు మీరు అని ఆయన అడిగితే, నేను చేసేది కాదు ఉండేదానికి, దేశానికి నేనేం చేస్తున్నానని ప్రతి పౌరుడు అనుకోవాలి. గ్రామానికి నేనేం చేస్తున్నానని నువ్వు చేయగలిగింది మొత్తం అందరూ ప్రతి ఒక్కరూ చేయాలని కాదు, చేసి పెట్టుకుంటే ఇట్లాంటివన్నీ వైనంగా ఉంటాయి. ఏ రోజు ఇక్కడ వచ్చినా కానీ ఇక్కడ పోవడం అనేది ఒక చాలా అదొక విశ్రాంతి గృహంగా అనిపించాలా, ఆ పోయేవాళ్ళు చాలా ప్రశాంతంగా మనం పంపించినట్టు అనుకోవాలి. అది ఇది స్వామివారు చెప్పినట్టు దీని ప్రాముఖ్యాన్ని అంతా స్వామివారు చెప్పారు. కాబట్టి ఇక్కడికి రావడం అనేది మన స్వర్గానికి పోయి ముందు వచ్చే సంగతి అనేది కాదు, ఇక్కడికి రావడమే ఒక అవకాశం, ఒక గొప్ప అవకాశం అని మనం దీన్ని అనుకొని చేయాలి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ చేయండి. మేము ఈ రోజుతో అయిపోతే దానికి మేము ఇక్కడ వచ్చేవాళ్ళం కాదు. ప్రతి ఒక్కరికి చెప్తా, ఎవ్రీబడి ఆడ చేసి మస్ట్ do your best. అందరూ అనుకుంటేనే అవుతాయి. కానీ అది మీకు ఏ విధంగా అయినా ఏ రకమైన ఇది కావాలన్నా కూడా మీకు శ్రీనివాస రెడ్డి గారే ఉంటారు ఇక్కడ.
రైట్. మీరు ఈ కొద్ది మంది అయినా ఈ దహనం చేయడం అనే సంగతికి విలేజ్లో 90% దహనం చేసేవాళ్ళు. ఇక్కడ సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉంటే 9% కూడా ఇక్కడ రాలేదు చూడడానికి కూడా. ఈరోజు వచ్చిన మీకైనా వచ్చినందుకు సంతోషం. అది ఇక్కడ వచ్చి అని కాదు, ఒక ప్రోత్సాహము, ఓ దాని మీద ఉత్సాహం ఉండడం చేయడం. This is for you, మాకని కాదు. మేము పోయినా మమ్మల్ని ఇక్కడ తీసుకురాదు. ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్, ఇట్లాంటి వాటి కోసం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. చేసినప్పుడు ఏంటంటే ఏమేమి చేయడానికి కూడా ఇంకా ఉత్సాహం ఉంటుంది. Okay, right. మీరు ఇంతవరకు వచ్చేందుకు చాలా సంతోషం. ఉండడానికి చేయగలిగింది తప్పకుండా చేయండి.